నమస్తే, నా పేరు జహరా పర్వీన్. నేను ఇది 8 ఇయర్స్ నుంచి గోధుమ గడ్డి తయారు చేస్తున్నాం. ఇది ఎట్లా తయారు చేయాలి అది మేము మీకు నేర్పిస్తున్నాం. అది గోధుమ గడ్డి. ఇది గోధుమలు నానబెట్టాలి. 8 గంటలు నానబెట్టి మరి 16 గంటలు బట్టలు పెట్టాలి. అది కట్టేసిన తర్వాత అది ట్రేస్లో వేసేయాలి. ఇట్లా ఇది ఒక హోల్స్ వేసి ట్రేకి దాంట్లో ఎర్రమట్టి, అది vermicompost, కోకోపీట్ అన్నీ కలిపేసి ట్రేలో వేయాలి. ట్రేలో వేసిన తర్వాత పైన ఒక కోకోపీట్ లేకుంటే అది vermicompost, ఎర్రమట్టి అది కలిపేసి మళ్ళీ వేస్తే ఒక లేయర్ వేసేయాలి. లేయర్ వేసిన తర్వాత అది 7 డేస్కి ఇట్లా వస్తాయి. అది ఎండ కాకుండా మళ్ళీ మంచిగానే వస్తాయి. ఇట్లా ఒక ట్రే ఎలా చేయాలి, తయారు చేయాలి అది చూపిస్తాం మీకు.
ఇటువంటి ట్రేలు తీసుకోండి. చేతన్ కంపెనీ, మంచి క్వాలిటీ చేతన్ కంపెనీ. ఇటువంటి గిన్నెలు ఇటువంటి ట్రేస్ తీసుకొని దీనికి ఇలా హోల్స్ వేసుకోండి. ఇలా హోల్స్ వేసుకున్న తర్వాత ఇటువంటి గిన్నెలో 250 గ్రాములు ఒక ట్రే మందానికి మనం ఇలా తీసుకున్నాము. మంచిగా 2 సార్లు కడిగేసాము. కడిగేసిన తర్వాత ఇటువంటి ఇటువంటి గిన్నె కానీ ప్లాస్టిక్ టబ్ కానీ ఇందులో ఇలా 8 గంటలు నానబెట్టేసేయాలి. నానబెట్టేసిన తర్వాత ఇటువంటి గోనె సంచిలో 16 గంటలు కట్టి పెట్టండి. ఇది నేను నా మట్టుకు నానబెట్టుకుంది. ఇది పావు కిలో గోధుమలు కాఫీ. మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ కాగల పావు కిలో గోధుమలు ఇలా ఎన్ని ఉన్నాయండి. ఇది నా మట్టుకు వచ్చేసి ఇటువంటి గోనె సంచి తీసుకొని ఇందులో ఇలా 16 గంటలు ఇలా కట్టి పెట్టండి. ఇలా గుడ్డలో కట్టి పెట్టేసింది 16 గంటలు కట్టి పెట్టిన తర్వాత చిన్న మొలకలు వస్తున్నాయి. ఇట్లా చిన్న మొలకలు వస్తుంది. మొలిచిన తర్వాత ఇలా మట్టి ఇలా తీసుకుంటున్నాం సార్. మట్టి, ఎర్రమట్టి, మళ్ళీ vermicompost అండి. ఇది vermicompost. మీరు ఈ vermicompost అందుబాటులో లేకున్నా కానీ మన ఆవు పేడను, ఎండిపోయిన ఆవు పేడను కూడా కొంచెం పౌడర్ చేసుకొని వాడుకోవచ్చు. మీ అందుబాటులో ఉన్నది. ఇది ఎర్రమట్టి. ఎర్రమట్టిని మనం ఇలా ఇలా వేసుకోవచ్చు. ఎర్రమట్టిని ఇట్లా ఇలా ఎర్రమట్టిని వేసుకోవచ్చు. ఆ తర్వాత ఓకే, ఈ ట్రేలో 1 నుంచి 1.5 ఇంచ్ వేసుకోవచ్చు, ఎక్కువ వద్దు. ఆ తర్వాత ఇది vermicompost మనం కలుపుకున్నాం. vermicompost ఎక్కువ కలుపుకునే అవసరం లేదు. ఇలా కలుపుకొని ఇలా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని ఇలా ఒక లేయర్ చేశారు. ఇది చేసిన తర్వాత మనం 16 గంటల బట్టలో కట్టిపెట్టిన, గోనె సంచిలో కట్టిపెట్టిన గోధుమలను ఇందులో దీనిపైన చల్లుకోవాలి మనం ఇట్లా. ఇందులో ఎండాకాలం, మీకు ఎండాకాలం కూడా చూపెడతాను. ఎండాకాలం కొంచెం ఇందులో కోకోపీట్ వేసుకోవాలి. కోకోపీట్ ఎండాకాలంలో ఇప్పుడు మనకు ఈ అట్మాస్ఫియర్లో, ఈ వాతావరణంలో దీన్ని బట్టి ఇది చలికాలం అవసరం లేదు. కొంచెం కోకోపీట్ కలుపుకొని కూడా ఇలా కలుపుకోవచ్చు ఎండాకాలంలో.
ఎందుకంటే ఇది కొంచెం అబ్జర్వ్ చేస్తుంది. ఇట్లా కొంచెం కలుపుకోవచ్చు. ఇందులో మనము vermicompost, red soil, cocopeat కలిపామండి. ఇది దీని తర్వాత ఒక లేయర్ మనం 250 గ్రామ్, ఒక ట్రైల్ 250 గ్రామ్ ఇలా చల్లుకోవాలి. ఇట్లా గోధుమలు ఇట్లా చల్లుకోవాలి మొత్తం లేయర్గా. ఇత్తు మీద ఇత్తు రావద్దండి, ఎక్కువ ఇద్దు. 250 గ్రామ్ సరిపోతుంది. ఒక ట్రే 250 గ్రామ్ సరిపోతుంది మీకు. కిలోకు ఒక 4 ట్రేలు వేసుకుంటే సరిపోతుంది. కిలోకు కిలో గోధుమలు తీసుకొస్తే 4 ఇలా ఇలా తీసుకోండి. ఇవన్నీ మిక్స్ చేసుకున్నాం మనం. vermicompost, కోకోపీట్, మళ్ళీ రెడ్ సాయిల్. రెడ్ సాయిల్ మంచి మంచి క్వాలిటీ ఉండాలండి. జల్లెడ పట్టుకోవాలి, ఎందుకంటే జల్లెడ పట్టుకుంటే ఎంత మంచి క్వాలిటీ వస్తుంది. ఇది చూడండి మొత్తం ఇది జల్లెడ పట్టిన మట్టితో వస్తుంది. ఇలా ఒక లేయర్ మట్టి వేసుకోవాలండి. ఇలా ఒక లేయర్ మట్టి వేసుకోవాలి, విత్తనాలు కనబడకుండా. ఇప్పుడు ఇది ఇలా మనం వేసుకున్నాం సార్. అది పైన మనం ఒక లేయర్ మట్టి వేసుకున్నాం. వేసుకున్న తర్వాత ఇలా స్టిక్కర్ తీసుకోండి. స్టిక్కర్ తీసుకున్న తర్వాత 1వ తారీఖు 11వ నెల నవంబర్, ఈ స్టిక్కర్స్ ఇలా 2 సైడ్ పెట్టుకోండి. ఇట్లా ఇలా స్టిక్కర్స్ పెట్టుకోవాలని ఇట్లా ఇలా స్టిక్కర్స్ ఇలా 2 సైడ్ పెట్టుకుంటే మీకు ఈజీ కరెక్ట్ న్యూట్రిషన్ వాల్యూస్ దొరుకుతుంది మనకు. ఇది పెట్టేసిన తర్వాత కొంచెం దీనిపైన కొంచెం వాటర్ చల్లుకోవాలి ఇట్లా. ఇది ఫస్ట్ డే సార్, ఇది మనం గోధుమలు వేసింది ఫస్ట్ డే. ఇది సెకండ్ డే సార్, ఇది థర్డ్ డే, ఫోర్త్ డే, ఇది ఫోర్త్ డే, ఇది ఫిఫ్త్ డే సార్, ఇది ఫిఫ్త్ డే, ఇది సిక్స్త్ డే, ఇది seventh day, seventh ready to use.